ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితారహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత శ్రీ గుండ్ల పుండరీకాక్షరావు గారు. ఇప్పటిదాకా మనం ఎనిమిది భాగాలు చదివాము అమ్మవారి నామాలు. ఆ ఎనిమిది భాగాల్లో నూట ముప్పై ఒకటవ నామం వరకు వచ్చాం మనం. ఇప్పుడు తొమ్మిదో భాగం శ్రీ లలితామాత నిర్గుణ వర్ణన, నూట ముప్పై రెండో నామం నుంచి నూట తొంభై ఎనిమిదవ నామం వరకు. నూట ముప్పై రెండో నామం నిరాధార. నిరాధారాయై నమో నమః. నిరాధార అంటే ఎటువంటి ఆధారము లేనిది. ఎటువంటి ఆధారము లేని నిర్గుణ పరబ్రహ్మానికి నమస్కారం. ఈ నామం నుంచి మాత నిర్గుణ పరబ్రహ్మనామాలు ప్రారంభం అవుతాయి. శ్రీమాత సర్వజగత్తుకు ఆధారం. కనిపించే ఈ సమస్త కోటాను కోట్ల నక్షత్రాలకు, గ్రహాలకు, భూమండలానికి సర్వానికి ఆధారం శ్రీమాతే, అనగా బ్రహ్మము. బ్రహ్మమే సత్యం. సత్యజ్ఞానమనంతం బ్రహ్మ అన్నారు. అసత్యానికి ఆధారాలు అవసరం లేనిచో అసత్యం నిలవదు. ఆ అసత్యం పైన అసత్యం, ఇలా అసత్యములచే నిర్మితమైనవి చివరికి పేకమేడలాగా కూలిపోతాయి. కానీ సత్యానికి ఎటువంటి ఆధారం అవసరం లేదు. ఎన్ని యుగాలు గడిచినా సత్యం సుప్రతిష్టమై ఈ బ్రహ్మాండాన్ని నిలుపుతోంది. శ్రీమాతను రెండు విధాలుగా అర్చించవచ్చు, నిరాధార, ఆధార, ఈ రెండు రకాలుగా. నిరాధార పూజ అనగా నిర్గుణోపాసన, ఆధార పూజ అనగా సాకారం. మాతను విగ్రహములందు కానీ సాలగ్రామాదుల యందు కానీ భావించి చేసేది ఆధార పూజ. నిరాధార పూజలో మనసు ఏకాగ్రత చెందుతుంది. ఆధార పూజలో భక్తి కలుగుతుంది. మాతను ఏ విధంగా సేవించినా పురుషార్థాలు సిద్ధిస్తాయి. నిర్గుణ రూపమైన శ్రీమాతను మానసికంగా ధ్యానించి తరించవచ్చును. నిర్గుణ రూపమే నిరాధారము. అష్టదిక్కులు, ఊర్ధ్వ అధోల అధోలోకాలకి మొత్తం దశ దిశలకు ఆధారం పరబ్రహ్మమే. ఏ దిక్కు లేనివాడు ఆ పరమాత్మయే. మనకే కావాలి దిక్కులు, ఆ దిక్కే నిరాధారుడైన పరమాత్మ అని చెప్తున్నారు. దశ దిక్కులు నారాయణుడే, దేహంలోన వెలుపలున్నది నారాయణుడే అని కూడా నారాయణ ఉపనిషత్తులో చెప్తున్నారు. అంటే భగవంతుడు అన్ని వైపులా వ్యాపించి ఉన్నాడు. అలాగే అమ్మవారు కూడా నిర్గుణ రూపం. ఇక నిరంజన, నూట ముప్పై మూడవ నామం నిరంజన. నిరంజనాయే నమో నమః. నిర్ ప్లస్ అంజన, అజ్ఞానము లేనిది, జ్ఞాన సంపన్న, అజ్ఞానము లేని శ్రీమాతకు నమస్కారం. అంజనం అనగా కాటుక. కాటుక నల్లగా ఉంటుంది, అనగా అజ్ఞానమును అంజనంతో పోలిక అనమాట. అజ్ఞానమే మాయా సంబంధమైన ఈ లోకం. శ్రీమాత నిరంజన కనుక మాయా సంబంధం లేనిది, జ్ఞానరూపిణియే తేజోవతియే ప్రకాశించేది శ్రీమాత. నిష్కలో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత అని నారాయణ ఉపనిషత్తు కూడా చెప్తోంది.
అజ్ఞానమనే చీకటిలో మూసుకుపోయిన అంధుని కన్నులను జ్ఞానమనే పుల్లతో తెరిపించిన గురువుకు నమస్కారం అని చెప్తున్నారు. అంటే జ్ఞానరూపిణియే శ్రీమాత అని అర్థం. నూట ముప్పై నాలుగవ నామం నిర్లేప. నిర్లేపాయే నమో నమః. నిర్లేప ఏమీ అంటనిది, కర్మ సంబంధము లేవి అంటనిది. కర్మ సంబంధం లేవి అంటక నిర్మలంగా ఉండే శ్రీమాతకు నమస్కారం. శ్రీమాతను ఉపాసించిన వారికి కర్మబంధాలేవి అంటవు, కర్మబంధం నుండి విముక్తులవుతారు. నూట ముప్పై ఐదవ నామం నిర్మల. నిర్మలాయే నమో నమః. నిర్మల అంటే ఎటువంటి మలినములు లేనిది, పరిశుద్ధురాలు. పరిశుద్ధురాలైన శ్రీమాతకు నమస్కారం. ఎటువంటి కర్మపాశములు లేని నిత్యశుద్ధురాలు, మాయ అనే మలము అంటని తేజోవంతురాలు. నూట ముప్పై ఆరవ నామం నిత్య. నిత్యాయే నమో నమః. నిత్య అంటే త్రికాలంలో ఉండేది, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉండే శ్రీమాతకు నమస్కారం. నిత్య అనగా సత్యము, సత్యమైనది పరబ్రహ్మము, శాశ్వతమైన పరబ్రహ్మమే పరాశక్తి, లలితా పరాభట్టారిక. ఇక నూట ముప్పై ఏడవ నామం నిరాకార. నిరాకారాయే నమో నమః. నిర్ ప్లస్ ఆకార, ఆకారము లేనిది, నిర్గుణ, ఆకారము లేని శ్రీమాతకు, నిర్గుణురాలికి నమస్కారం. శ్రీమాత నిర్గుణ పరబ్రహ్మం అనగా నిరాకార అని ఈ నామంలో భావించాలి. నిర్గుణ పరబ్రహ్మమే పరమాత్మ. సగుణ రూపం కేవలం కల్పితం. పరమాత్మకు సాకారమును కల్పించి మనసు లగ్నం చేసి భక్తి యోగం ద్వారా నిర్గుణ పరబ్రహ్మాన్ని చేరడానికి కల్పించబడింది. నిర్గుణ పరబ్రహ్మానికి ఎటువంటి ఆకారం లేదు. ఈ నామంను శ్రీమాత నిర్గుణ పరబ్రహ్మగా అంటే తత్వ విచారంతో భావించి ఉపాసించాలి అని అంటున్నారు. నూట ముప్పై ఎనిమిదవ నామం నిరాకుల. నిరాకులాయే నమో నమః. నిర్ ప్లస్ ఆకుల, ఎటువంటి వ్యాకులత లేనిది, ఎటువంటి వ్యాకులత లేని శ్రీమాతకు నమస్కారం. అకులత అంటే వ్యాకులం. చంచలమైన మనసు గలవారు వ్యాకులత కలిగి ఉంటారు. వ్యాకులత అజ్ఞానం వలన కలుగుతుంది. కనుక వ్యాకులత లేకుండా నిశ్చలమైన మనసుతో శ్రీమాతను ఉపాసించడం శుభకరం. సత్సంగం వలన వ్యాకులత తొలగి నిశ్చలంగా ఉంటారు. నూట ముప్పై తొమ్మిదవ నామం నిర్గుణ. నిర్గుణాయే నమో నమః. నిర్ ప్లస్ గుణ, త్రిగుణములు లేనిది అనగా ఎటువంటి ఆకారము లేనిది, త్రిగుణములు లేని నిరాకారైన శ్రీమాతకు నమస్కారం. మాత నిర్గుణ పరబ్రహ్మం తేజోవంతమై ప్రకాశిస్తూ ఉంటుంది.
ప్రకృతిలోని సత్వ రజ తమోగుణాలు శరీరాన్ని ఆశ్రయించి ఉంటాయి. ఇవి ఆశ్రయించి ఉన్నంతకాలం పునరపి జననం పునరపి మరణం అనేది తప్పదు. వీటి నుండి విముక్తి పొందడానికి నిశ్చలమైన భక్తితో అమ్మవారిని సేవించడమే మార్గం. నూట నలభై నామం నిష్కళ. నిష్కలాయే నమో నమః. నిహి ప్లస్ కళ, ఎటువంటి అవయములు లేనిది. కళ అంటే అవయవం, అంశ. లేని అంటే ఎటువంటి అవయవాలు, అంశ, ఎటువంటి గుణాలు లేనిది. నిర్గుణమాతకు నమస్కారం. నిరాకారమైన పరబ్రహ్మం అని అర్థం ఇక్కడ. నిరాకారమైన శ్రీమాతను ధ్యానయోగంచే ధ్యానించు వారికి నిర్గుణ పరబ్రహ్మమును తమలోనే దర్శించగలరు. శాంత. శాంతాయే నమో నమః. శాంత అంటే శమము కలిగినది, శాంతము కల నిర్గుణమాతకు నమస్కారం. నిష్కళ శాంత అను రెండు నామములను విడదీసి నిష్కల అశాంత అనే నామాలు మనం చూడవచ్చు. అశాంత అంటే ఆశ ప్లస్ అంత, దిక్ ప్లస్ అంతములు, దిగంతములు అని అర్థం. అంటే అశాంత అంటే దిక్కులు, అన్ని దిక్కులు వ్యాపించిన మాత. శ్రీమాత సర్వత్రా వ్యాపించింది అనే భావం కలుగుతుంది. సర్వకామములను, శబ్దాది విషయములను, అహంకార మమకారాలను వదిలి జీవించినప్పుడు అతనికి పరమశాంతి కలుగుతుంది. ఇదే బ్రాహ్మీ స్థితి. ఈ స్థితిని పొందడానికి నిర్గుణ పరబ్రహ్మం శ్రీ లలితామాతను ఉపాసించిన వారు తప్పకుండా పొందుతారు. శాంతరసము సర్వానందమయ చక్రంలోని బిందువు. నూట నలభై రెండో నామం నిష్కామ. నిష్కామాయే నమో నమః. నిహి ప్లస్ కామ, కోరికలు లేనిది. కోరికలు ఏమీ లేని నిర్గుణమాతకు నమస్కారం. శ్రీమాత సంపూర్ణ కామ కనుక కోరికలు లేనిది. సగుణమునకు మాత్రమే కోరికలు, నిర్గుణానికి లేవు. శ్రీకృష్ణ పరమాత్మ నేను పొందదగినది పొందలేనిది ఏదీ లేదు, సర్వం పొందినవాడనే కనుక కోరికలు లేనివాడను అని చెప్పాడు. నూట నలభై మూడో నామం నిరుపప్లవ. నిరుపప్లవాయే నమో నమః. నిర్ ప్లస్ ఉపప్లవ, నాశనము లేనిది. నాశము లేని నిర్గుణమాతకు నమస్కారం. అమృతమయురాలైన శ్రీమాతకు నాశము లేదు. శ్రీమాత తనను ఆరాధించు వారిని అమృతమున ఉంచుతుంది, అంటే నాశనం లేకుండా ఉంచుతుంది. నూట నలభై నాలుగో నామం నిత్యముక్త. నిత్యముక్తాయే నమో నమః. నిత్య అంటే ఎల్లప్పుడూ, సదా, ముక్త ముక్తి నొసగునది. సదా ముక్తి నొసగు నిర్గుణమాతకు నమస్కారం. శ్రీమాత మోక్షస్వరూపిణి. భక్తుల కర్మబంధాలను నిత్యము విడిపించి ముక్తిని ప్రసాదిస్తుంది.
నూట నలభై ఐదవ నామం నిర్వికార. నిర్వికారాయై నమో నమః. నిర్ ప్లస్ వికార, వికారరహితమైనది. మహదాది వికారములు లేని నిర్గుణమాతకు నమస్కారం. అష్టప్రకృతులు పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారము ఇలా అన్నమాట. షోడశ వికారాలు జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, శబ్దస్పర్శ రూపరస గంధాలు, మనస్సు, ఇవన్నీ మొత్తం ఎనిమిది ప్లస్ పదహారు ఇరవై నాలుగు. ఇవి మూల ప్రకృతులు. వీటి వికారములు కలవాడు జీవుడు. జీవుడు పొందిన శరీరానికి ఈ ఆరు వికారాలు ఉంటాయి. ఇవి ఒకటి జన్మ, రెండు స్థితి, మూడు వృద్ధి, నాలుగు విపరిణామము, ఐదు క్షయము, ఆరు నాశము. ఇవి లేనిది శ్రీమాత కనుక వికారాలకు అతీతురాలు. ఎందుకంటే ఆవిడ నిర్గుణ పరబ్రహ్మం కనుక. నూట నలభై ఆరో నామం నిష్ప్రపంచ. నిష్ప్రపంచాయై నమో నమః. ని ప్లస్ ప్రపంచ, పంచభూతములతో ఏర్పడిన ప్రపంచం లేనిది. తనలో ఏ ప్రపంచాలు లేని నిర్గుణమాతకు నమస్కారం. ఊర్ధ్వలోకాలు ఏడు, అధోలోకాలు ఏడు, మొత్తం చతుర్దశ భువనాలు తనలో లేవు. ఇవి వ్యక్తరూపంలో ఉన్నప్పుడు లోకాలు. మహాకల్పములు పూర్తి కాగానే అవ్యక్తంలోనికి వెళ్ళిపోతాయి. ఇవి నిర్గుణ పరబ్రహ్మంలో లేవు. కేవలం మాత వీటికి సాక్షి మాత్రమే. నూట నలభై ఏడు నిరాశ్రయ. నిరాశ్రయాయై నమో నమః. నిర్ ప్లస్ ఆశ్రయ, ఎటువంటి ఆశ్రయము లేనిది. ఆశ్రయము లేని నిర్గుణమాతకు నమస్కారం. ఈ సర్వము బ్రహ్మానికి అంటే మాతకు ఆశ్రయం. ఈ చరాచర సృష్టి అంతా కూడా బ్రహ్మాన్ని ఆశ్రయించి ఉంటుంది కనుక బ్రహ్మము నిరాశ్రయ. బ్రహ్మాన్ని సూర్య చంద్రాగ్నులు ప్రకాశింపచేయలేరు, బ్రహ్మమే ప్రకాశింపజేస్తుంది కనుక సర్వానికి ఆశ్రయం బ్రహ్మమే. నూట నలభై ఎనిమిదవ నామం నిత్యశుద్ధ. నిత్యశుద్ధాయై నమో నమః. నిత్య అంటే ఎల్లప్పుడూ, త్రికాలములయందు, శుద్ధ పవిత్రమైనది, మలినములు లేనిది, త్రికాలములయందు పవిత్రురాలైన నిర్గుణమాతకు నమస్కారం. ఈ మలిన దేహమున నిర్మలముగా శుద్ధముగా ఉండేది ఆత్మ. ఈ ఆత్మ నిర్గుణము మరియు నిత్యశుద్ధ. ఇది అవస్థాత్రయములు, రాగద్వేషాదులు లేనిది, ఎటువంటి వికారాలు లేనిది, శుద్ధ స్ఫటికంలాగా నిర్మలంగా ఉంటుంది. నూట నలభై తొమ్మిదవ నామం నిత్యబుద్ధ. నిత్యబుద్ధాయే నమో నమః. నిత్య అంటే సదా, బుద్ధ బుద్ధిమంతురాలు, వివేకం కలది, నిరంతరము బుద్ధిమంతురాలైన నిర్గుణమాతకు నమస్కారం. శ్రీమాత చిద్రూపి కనుక నిత్యబుద్ధ, శుద్ధ జ్ఞానం కలది, చైతన్యం కలది. నూట యాభైవ నామం నిరవద్య. నిరవద్యాయే నమో నమః. నిర్ ప్లస్ అవద్య, అవద్యము అనగా దోషం. శ్రీమాత ఏ దోషము లేనిది.
అన్నిటికంటే పరమదోషం అజ్ఞానము. దీని స్పర్శ కూడా లేని నిర్గుణమాతకు నమస్కారం. అజ్ఞానం వల్ల అనేక అనర్థాలు, వికారాలు కలుగుతాయి. శ్రీమాతకు ఇటువంటివి ఏవీ లేవు. శ్రీమాతను ఆరాధించేవారు అజ్ఞానంలో పడరు. బ్రహ్మము నిరవధ్యము అంటే అజ్ఞానం లేనిది, నిరంజనము దోషరహితము అని శృతి చెప్తోంది. నూట యాభై ఒకటవ నామం నిరంతర. నిరంతరాయే నమో నమః. నిర్ ప్లస్ అంతర, భేదము లేనిది, అవకాశము లేనిది, అవధి లేనిది, చిత్రము లేనిది, భేదము లేని నిర్గుణమాతకు నమస్కారం. ఈ నామంలో అద్వైతం సూచితం. పరమాత్మ యందు భేదభావం లేక అభేదభావం ఉండటం. పరమాత్మ యందు భేదభావం కలవాడు భయాన్ని పొందుతాడు, లేనివాడు అభయాన్ని పొందుతాడు. శ్రీమాత ఆది మధ్య అంతములు లేనిది, అనగా అంతరములు లేనిది, భేదభావం లేని నిర్గుణ బ్రహ్మము. ఏకం సత్ అని శృతి. అంతరములు లేక సర్వత్రా వ్యాపించినది బ్రహ్మం ఒకటే. నూట యాభై రెండవ నామం నిష్కారణ. నిష్కారణాయే నమో నమః. నీ ప్లస్ కారణ, కారణం లేనిది, కారణం లేని నిర్గుణమాతకు నమస్కారం. సర్వానికి కారణం శ్రీమాత అంటే బ్రహ్మం. శ్రీమాతకు మరొక కారణం లేదు కనుక నిష్కారణ. నిర్గుణ బ్రహ్మానికి కార్యకారణాలు ఉండవు, ఎవరూ సృజింపలేరు. నూట యాభై మూడవ నామం నిష్కళంక. నిష్కళంకాయే నమో నమః. నీ ప్లస్ కళంక, ఎటువంటి కళంకాలు లేనిది, ఎటువంటి పాపాలు లేనిది, శుద్ధమైనది, పావనమైనది. ఎటువంటి కళంకాలు లేని నిర్గుణమాతకు నమస్కారం. శ్రీమాత శుద్ధ స్ఫటిక సంకాశం, ఎటువంటి కళంకాలు లేనిది. నూట యాభై నాలుగో నామం నిరుపాధి. నిరుపాధ్యై నమో నమః. నిర్ ప్లస్ ఉపాధి, ఉపాధి లేనిది. ప్రపంచం మొదలైన వాటికి ఏదో ఒక ఉపాధి అంటే పట్టి నిలిపేది ఉంటుంది. కానీ మాతకు అటువంటి ఉపాధి ఉండదు. ఉపాధిగా లేని నిర్గుణమాతకు నమస్కారం. ఉప ప్లస్ అధి అంటే దగ్గరకు చేర్చబడింది. ఎర్రని జపాకుసుమంను తెల్లని స్వచ్ఛమైన స్ఫటికం దగ్గరికి చేర్చితే స్ఫటికం ఎర్రగా కనపడుతుంది. పుష్పంలోని ఎర్రనిదనం స్ఫటికంలో కనబడుతుంది. స్ఫటికం ఎర్రగా ఉండుటకు పుష్పం కారణం. పుష్పము తన ధర్మాన్ని తన దగ్గరలో ఉన్న దానిలో ప్రతిబింబించడమే ఉపాధి. పుష్పాన్ని తొలగిస్తే స్ఫటికం తెల్లగానే ఉంటుంది. స్ఫటికం తన తెల్లదనం కోల్పోదు, స్వచ్ఛంగా తెల్లగా ఉంటుంది. ఆ విధంగానే ఉపాధి అవసరం లేని శుద్ధ స్ఫటికం వంటి తేజోరాశి మాత శ్రీమాత.